నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రవాణా వాహనాల ఫిట్నెస్ ను రవాణా శాఖ అధికారుల నుండి ప్రైవేటు సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడాన్ని నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధర్రావు, బాక్స్ ప్రసాద్ వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి దీనిపై సరైన నిర్ణయం తీసుకుని ఏటీఎస్ సెంటర్ల విషయంలో, రవాణా వాహనాల విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరారు. చలో రాజానగరం సందర్భంగా స్థానిక కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుంచి లారీలు, ఆటోలు, మినీ వ్యాన్లు, గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ప్రారంభించారు. ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు. జేఏసీ ఆందోళనకు డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తదితరులు మద్దతుగా నిలిచారు.
తరఫు నుంచి ఒకసారి మళ్ళీ మరొకసారి మీరు చెప్తే.
ఏం లేదు సార్,
సత్యరాజ్ సత్యరాజ్ గారు మాట్లాడతారు.
రాష్ట్ర ప్రభుత్వం అండి ప్రైవేట్ సెక్టార్లో అందరికీ కూడా ఎఫ్సి విధానాన్ని, బ్రేక్ ఇన్స్పెక్ట్ చేసే విధానాన్ని మార్పు చేసి ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి మీటర్ ద్వారా బ్రేక్ చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. దాని మీద దళారీ వ్యవస్థ అంతా కూడా చుట్టూ ఉండి కింద ఉన్నటువంటి చిన్న సెక్టార్ కాడి నుంచి ఆటో కాడి నుంచి లారీ వరకు కూడా ఓ మాదిరి ఫిట్నెస్ లేనటువంటి వెహికల్స్ అన్ని కూడా స్క్రాప్ చేసుకునే విధానం వస్తుంది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి పాత విధానంగా ఉండాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి మిమ్మల్ని వినిపించుకోవడానికి వచ్చాం. ఆ దళారీ వ్యవస్థ లేకుండా మాకేమైనా ఇబ్బందులు ఉంటే మీకు చెప్పుకొని మమ్మల్ని సరిచేసే విధంగా మీరు మాకు హామీ ఇవ్వాలని, మీరు మాకు పెద్ద దిక్కని. ఆ రోజున కూడా నాన్నగారు ఉన్నప్పుడు గొల్లవిల్లో నేషనల్ హైవే మీద ఆటోలు తిరగరాదని ఒక ఆక్షన్ పెడితే మేమందరం ఇంచుమించు ఆ రోజుల్లో ఐదు వందల మంది గొల్లవెల్లి హై స్కూల్ దగ్గరికి వెళ్తే మీరు అందరూ ఎందుకు వచ్చారని చెప్పేసి అంటే మా బాధ నేషనల్ హైవే మీద ఆటో తిరగొద్దన్నారు. మేము మండలాల నుంచి మెయిన్ రోడ్డు ఎక్కితేనే కానీ మా పరిస్థితి లేదని మేము అందరిని అడిగితే ఒకే ఒక ఫోన్ తోటి మమ్మల్ని మీరు ఎక్కడ తిరగద్దు, మీరు ముందు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఆ సమస్యను క్లియర్ చేసి జీవో తొలగించి మా అందరికీ దేవుడైనటువంటి వ్యక్తి బాలయ్య గారు. అలాగే ఇప్పుడు కూడా మీరు ఇంకో రెండో అంశం ఉంది, మా జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా ఒక్క ఆఫీస్ కూడా ఎక్కడ మాకు మేము ప్రతి సంవత్సరం మెమరాండం కలెక్టర్ గారికి ఇచ్చుకున్నాం, ఎమ్మెల్యేలకి ఇచ్చుకున్నాం. ఇప్పుడు మట్టుకు మాకు ఎక్కడ కూర్చోవడానికి నీడలేదు. మీ ద్వారా ఎక్కడైనా నాలుగు సెంట్లు స్థలం ఇప్పించి ఒక ఆఫీస్కి ఏర్పాటు చేస్తారేమో కూడా మీ జిల్లా తరఫున జేఏసీ, రవాణా జేఏసీకి మిమ్మల్ని కోరడం జరుగుతుంది.